Rangareddy జిల్లా చేవెళ్ల నియోజకవర్గం మున్సిపాలిటీ ఎలక్షన్లో భాగంగా చేవెళ్లలో పోలింగ్ కేంద్రాన్ని పరిశీలించి జిల్లా కలెక్టర్ నారాయణరెడ్డి అక్కడ జరుగుతున్న పోలింగ్ విషయాలను ఆరా తీశారు. ప్రశాంతంగా కొనసాగుతుందని తెలిపారు. చేవెళ్లలో పోలింగ్ కేంద్రాన్ని పరిశీలించి జిల్లా కలెక్టర్ నారాయణరెడ్డి అక్కడ ఉన్న అధికారులతో చర్చించారు. అనంతరం కలెక్టర్ మాట్లాడుతూ మనకున్న 6 మున్సిపల్ ఎలక్షన్ ప్రశాంతంగా కొనసాగుతున్నాయని అన్నారు. ఉదయం 11 గంటల వరకు చేవెళ్ల 34%, మొయినాబాద్ 29%, శంకర్పల్లి 27.2% జరిగాయని చెప్పారు.
ఎస్, మున్సిపల్ ఎలక్షన్స్ రంగారెడ్డి జిల్లాలో ఉన్న 6 మున్సిపాలిటీలు కూడా ప్రశాంతమైన వాతావరణంలో జరుగుతున్నాయి. మనకు 11 o'clock వరకు 30.11% ఓటింగ్ పర్సంటేజ్ నమోదైంది. సో జిల్లాలో ఉన్న 6 మున్సిపాలిటీలో 274 పోలింగ్ కేంద్రాల్లో కూడా మనకు ఈ యొక్క ఓటింగ్ ప్రశాంతమైన వాతావరణంలో జరుగుతుంది. ఓటింగ్ అనేది మార్నింగ్ 7కి స్టార్ట్ కావడం జరిగింది. 5 o'clock వరకు అవకాశం ఉంది. సో ఓటర్స్ అందరూ కూడా 5 o'clock వరకు మీరు చూస్తున్నారు, అంటే ప్రతి పోలింగ్ స్టేషన్కు 500, 600, 700 వరకు మాత్రమే మనం ఓటర్స్ని అసైన్ చేయడం వల్ల ఎక్కడ కూడా వెయిటింగ్కి ఆస్కారం లేకుండా వచ్చిన వెంటనే ఓటేసే అవకాశం ఉంది. సో కాబట్టి అందరూ కూడా తమ యొక్క ఓటు హక్కును వినియోగించాల్సిందిగా కోరుతా ఉన్నాము. 5 o'clock వరకు టైం ఉంది కాబట్టి ముఖ్యంగా పట్టణ ప్రాంతంలో ఉన్న వాళ్ళు, వారి మీద ఒక అపవాదు ఉంది. పట్టణ ప్రాంతాల్లో చాలామంది ఓటింగ్కి రారు, ఆ రోజు హాలిడేగా దాన్ని వినియోగించే అవకాశం ఉందనే ఒక అపవాదు ఉంది. ఆ విధంగా కాకుండా ప్రతి ఒక్కరు కూడా ఓటు హక్కును 5 o'clock లోపల వినియోగించాలని కోరుతా ఉన్నాము. అదేవిధంగా మనకు 5 తర్వాత నెక్స్ట్ మనకు 13th రోజు కౌంటింగ్ ఉంది.